భారతీయులు ఎంతో పవిత్రంగా భావించి పూజించేది కూరాడు కుండ. లక్ష్మీప్రదము మంగళప్రదము అయినటువంటి ఈ కూరాడు కుండను నూతన గృహ ప్రవేశాలలో ఆడబిడ్డలు ఈ కూరాడు కుండను ఎంతో చక్కగా చున్నంతో పూసి పసుపు కుంకుమతో బొట్లు పెట్టి చక్కగా అలంకరిస్తారు. వీరి ద్వారా ఈ గృహంలో ఈ యొక్క పవిత్రమైన కూరాడు కుండను పెట్టిస్తారు. ఈ కూరాడు కుండ ఇంట్లో పెట్టుకోవడం ద్వారా ధనధాన్యాలు వెల్లి విరుస్తాయని మన పూర్వీకులు చెప్తున్నారు. ఆ తర్వాత గృహిణులు ప్రతి పర్వదినాలలో చక్కగా కడిగి మళ్ళీ పూజించి చక్కగా అలంకరించి పూజా మందిరంలో పెట్టుకొని పూజ చేస్తారు. కాలానుగుణంగా ఈ కూరాడు కుండకు కొంచెం మార్పులు జరిగాయి. ఇదే చూస్తున్నారు కదా, కుండకు ఇరుపక్కల శంఖ చక్రాదులు, నామాలు, ధనలక్ష్మి యొక్క చిత్రపటం ఇలా వేయమని ఆర్డర్ అయితే వచ్చింది. ఇక అన్ని కలర్లు ముంగట పెట్టుకొని చకచక కుండ చుట్టూ ఇలా శంఖచక్ర నామాలు, లక్ష్మీదేవిని చిత్రపటంగా వేశాను. ఇప్పుడైతే నాకైతే చాలా బాగా అనిపించింది ఈ కుండ పూర్తయిన తర్వాత. అయితే బొమ్మకు బొమ్మకు మధ్యలో కొంచెం పట్టిలాగా గ్యాప్ ఇవ్వడం జరిగింది. పైన ఈ కింద కూడా ఒక పట్టిలాగా గ్యాప్ ఇచ్చాను. ఎందుకంటే వీళ్ళు ప్రతి వారం వారంలో వీళ్ళు సున్నమైతే రాసి ఇట్లా బొట్లు పెడుతుంటారన్నమాట. అందుకోసమైతే అక్కడ గ్యాప్ ఇవ్వడం జరిగింది. కూరాడు కుండను పూజించేప్పుడు మంచి రోజులు కూడా చూసుకోండి. మంగళవారం శుక్రవారం కాకుండా, అష్టమి నవమి రోజులు కాకుండా, అలాగే అమావాస్య రోజు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయకూడదు. మంచి తిథిని మాత్రం చూసుకొని చేయాలి. ఆ రోజు మీరు కాళ్లకు పారాన్ని పెట్టుకోండి. మీ పూజా మందిరంలో ఉన్నటువంటి కూరాడు కుండను తీసుకొని చక్కగా శుభ్రం చేసుకొని కుండ యొక్క కింది భాగంలో చున్నం వేసి పై భాగంలో పసుపు నూనెను రాసి మీకు ఇష్టమైన రకంగా కుంకుమ బొట్లు, పసుపు బొట్లు పెట్టండి. చాలా జాగ్రత్తగా పూజించాక కుండలో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ వేయండి. ధాన్యలక్ష్మిని ధనలక్ష్మిని మదిలో తలుచుకొని మీ ఇష్టదేవతను తలుచుకొని చక్కగా నమస్కరించండి. తర్వాత ఒక మూడు పిడికిళ్ళ లేదంటే ఐదు పిడికిళ్ళ బియ్యాన్ని అయితే ఆ కుండల మధ్యలో వేయండి. ఇంతకుముందు వేసిన పసుపు కుంకుమ కొంచెం ఆ బియ్యంలో స్ప్రెడ్ అయ్యేలాగా కొంచెం అంత కలపండి. ఇప్పుడు ఒక జాకెట్ ముక్క తీసుకోండి. ఆ జాకెట్ ముక్క ఎరుపు లేదా పసుపు రంగులో ఉండాలి. ఆ జాకెట్ ముక్కలో ఒక కుడుకను పెట్టండి. ఒక ఐదు వెండి ఖర్జూరాలు, ఒక ఐదు పోకలు వేయండి. అలాగే ఒక పసుపు కొమ్ముతో పాటు ఒక పదకొండు బిళ్ళలు, ఇది రూపాయి బిళ్ళలు కానివ్వండి, లేదంటే ఇరవై ఒక్క రూపాయి బిళ్ళలు కానివ్వండి, ఇలా కాయిన్స్ వేయండి. కొంతమంది చిన్న బెల్లం ముక్క కూడా వేస్తారు, అది మీ ఇష్టం. ఇవన్నీ కూడా జాగ్రత్తగా కుండ మధ్యలో పెట్టండి.
తర్వాత ఈ కుండను మీ పూజా మందిరంలో ఎక్కడైతే ఏ స్థలంలో అయితే పెట్టాలనుకుంటున్నారో అక్కడ కొంచెం అష్టదళ పద్మం వేయండి. పసుపు కుంకుమతో అష్టదళ పద్మం వేయండి. తర్వాత కొన్ని బియ్యం పోసి అక్కడ ఈ కుండను స్థాపించండి. ఆ తర్వాత ఒక పసుపు కొమ్మును తీసుకొని ఒక మామిడాకును జత చేసి ఒక కంకణంలా తయారు చేసి కుండకు కట్టండి. ఇక మీరు కూడా ఒక కంకణాన్ని కట్టుకోండి. తర్వాత రెండు పుష్పాలు మీరు చేతిలో పట్టుకొని అమ్మవారిని మదిలో తలుచుకొని మనసులో మీ కోరికలు అనుకుంటూ ఆ పుష్పాలు కుండలో వేయండి. తర్వాత మూత పెట్టండి. ఇలా పర్వదినాలలో చేయండి. ఈ కూరాడు కుండను మీరెంత చక్కగా చూసుకుంటే అంత బరకతి ఉంటుందని మన పూర్వీకులు చెప్తుంటారు. ఇంట్లో నకారాలు పోయి శుభాలు జరుగుతాయి. ధనం ధాన్యం సమృద్ధిగా ఇంట్లో ఉంటుంది. మన పూర్వీకుల నుంచి వచ్చిన ఈ ఆచారాన్ని సర్వదా అందరూ కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మనోళ్ళకి షేర్ చేయండి, ఈ ఛానల్ని ఎప్పటికప్పుడు ఫాలో అవ్వండి. మీరు ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.